హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఈరోజైతే ఈ వీడియోలో ఆలూ సమోసా తయారీ విధానం చూపిస్తానండి. చాలా బాగా కుదురుతాయండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. బయట మనం షాప్లో తెచ్చుకుంటూ ఉంటాం కదా, కొంచెం క్రిస్పీగా తింటుంటే అలాగా కరిగిపోతూ అలా వస్తాయండి. మీకు ఇక్కడ నేను తుంపి చూపించాను కదా, మీకు అర్థమై ఉంటుంది ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఒకసారి అయితే తప్పకుండా ఇలాగ ట్రై చేయండి. వీడియోని అయితే మీరు లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఒక 1.5 కప్పు వరకు మైదా తీసుకున్నాను. మీకు బయట ఎగ్జాక్ట్గా షాప్లో తెచ్చుకున్న టేస్ట్ రావాలంటే కంపల్సరీగా మైదాతోనే ఈ సమోసాలను అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు వాము వేసుకోండి. వాము వేసేటప్పుడు డైరెక్ట్గా అలా వేసేయకుండా ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ కొంచెం క్రష్ చేసినట్లుగా వేసుకోండి. ఆ ఫ్లేవర్ దిగి బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి అయితే గరిటెతోటి పిండిని ఈ విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే కాచిన నూనె వేసుకోండి. ఫస్ట్ నేను ఒక 2 టీ స్పూన్స్ వరకు వేసాను. ఇలాగ ఆయిల్ వేసిన తర్వాత అలాగ చేయి పెట్టేయకండి, వేడిగా ఉంటుంది కాబట్టి కాలే ఛాన్స్ ఉంటుంది. గరిటెతోటి కలుపుకున్న తర్వాత ఈ విధంగా చేతితోటి బాగా నలిపినట్లుగా పిండిని కలుపుకోవాలి. మనం వేసిన నూనె ఆ పిండికి పట్టే విధంగా ఇలాగా గట్టిగా కలిపేసుకోండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి వేసిన ఆయిల్ సరిపోయిందో లేదో. ఇలాగ పట్టుకుంటే ముద్దలాగా రావాలండి. సో ఇక్కడైతే మనకి ముద్దలాగా రాలేదు. సో మరి కొంచెం ఆయిల్ వేస్తున్నాను. మీరు ఈ ఆయిల్ ప్లేస్లో డాల్డా అయినా వేసుకోవచ్చండి. కంపల్సరీగా అయితే ఆయిల్ కానీ డాల్డా కానీ ఏదో ఒకటి వేయాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి మరలా చేతితోటి బాగా ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు చూడండి, ఇలాగ మనకి ఒక ముద్దలాగా వచ్చింది కదా. సో వేసిన ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోయినట్లు. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకొని, నార్మల్ వాటరేనండి, మనకి చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. లూజ్ అవ్వకూడదండి పిండి, కొంచెం గట్టిగానే పిండిని అయితే కలుపుకోండి. వాటర్ కూడా ఎక్కువ పట్టవండి, ఒక టీ గ్లాస్ వరకు అయితే వాటర్ పట్టినాయి నాకు. మీరు చూసుకొని జాగ్రత్తగా పిండి లూజ్ అవ్వకుండా గట్టిగా పిండిని అయితే కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా బాగా నీట్ చేసుకోవాలండి. ఇలాగ మనము ఎంత బాగా నీట్ చేసుకుంటే మనకి సమోసా అంత బాగా వస్తుందండి టేస్టీగా. అంటే పైన గుల్లగా కొంచెము తింటుంటే అలా కరిగిపోయే టేస్ట్ వస్తుంది కదా. సో మీరు ఇలా కలిపే దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టండి. ఈలోపు మనము కుక్కర్లో ఇలాగా ఒక పెద్ద సైజు ఒక 3 బంగాళదుంపలను అయితే 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. అలాగ వాటర్లో ఉంచకుండా పక్కన పెట్టేసేయండి. కొంచెం చల్లారాలి. వెంటనే అలాగ వాటర్లో ఉంచేసారు అంటే ఇంకొంచెం బాయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. టూ సాఫ్ట్గా ఉడికించుకోకూడదండి. ఇలాగ ఉడికిన తర్వాత మ్యాష్ చేసేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక గరిటె వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు సోంపు వేసుకోండి. నేను చేసే పిండి క్వాంటిటీ అయితే ఒక 10 నుంచి 12 వరకు సమోసాలు వస్తాయండి. అలా జీలకర్ర సోంపు వేసిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఒక టీ స్పూన్ వేసుకోండి. అలాగే ఒక 3 పచ్చిమిర్చీలు చిన్నగా కట్ చేసినవి, కరివేపాకు వేసేసుకొని ఫస్ట్ వీటిని అయితే ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి. ఎక్కువ ఉల్లిపాయలు కూడా వేసుకోవద్దు ఇందులోకి, చిన్నదైతే సరిపోతుంది. ఇలాగ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగే టైంలోనే ఇందులోకి కొంచెం పసుపు అలాగే సాల్ట్ వేసుకోండి. కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసి ఉల్లిపాయలని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా మనకి ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇందులోకి కారం అలాగే కొంచెం గరం మసాలా, ధనియాల పొడి చూస్తున్నారు కదండి, పావు టీ స్పూన్ అలాగ వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్లో సగము జీలకర్ర పొడి వేసుకోండి, వేయించిన జీలకర్ర పొడి. ఇలా వేసేసి సిమ్లో పెట్టేసుకొని వేసిన మసాలాలను చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా మసాలాలు ఒక్క నిమిషం పాటు అలాగ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ బంగాళదుంప మిశ్రమాన్ని వేసేసుకోండి. వేసేసుకొని సిమ్లోనే చక్కగా దీన్నైతే ఒక 2 నిమిషాల పాటు ఇలాగా కలిపేసుకోండి. లాస్ట్లో ఈ విధంగా కొంచెం చాట్ మసాలా అండి, జస్ట్ లైట్గా వేసుకోండి, పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం తగ్గించి వేసుకోండి. కొంచెం కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు నిమ్మరసం పిండేసుకోండి. ఇదైతే ఆలు స్టఫింగ్ కంప్లీట్గా చల్లారాలండి. అలాగే ఇది పొడి పొడిగా కూడా ఉండాలి, తడిగా అస్సలు ఉండకూడదు. నెక్స్ట్ ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదండి ఈ మైదా పిండి మిశ్రమాన్ని మరొక 5 నిమిషాల పాటు మరలా నీట్ చేసుకోండి. ఇలాగ పిండి బాగా కలిపేదాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుందండి ఆలు సమోసా టేస్ట్ అనేది. గట్టిగా లేకుండా మీకు చక్కగా తింటుంటే ఎలా నోట్లో కరిగిపోతూ ఉండాలంటే బాగా పిండిని అయితే బాగా నీట్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఈ విధంగా చిన్న చిన్నగా, అంటే మనకి ఉల్లిపాయ సైజు ఉంటుంది కదా, మీడియం ఉల్లిపాయ ఉంటుంది కదా, అంత సైజులో పిండిని కొంచెం పెద్ద పెద్దగానే ఈ విధంగా బాల్స్ లాగా డివైడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని మనకి ఇలా చపాతీ ఎలాగా మనం ప్రెస్ చేసుకుంటాం సేమ్ అదే విధంగా పొడిపిండి చల్లుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి షీట్స్ని. ఇవి రౌండ్గా కాకుండా ఇలాగ ఓవెల్ షేప్ వచ్చే విధంగా అయితే వీటిని షీట్స్ని అయితే ప్రెస్ చేసుకోండి. అలాగే థిక్నెస్ కూడా ఇది మరీ పల్చగా అవసరం ఉండదండి. అంటే మనకి ఆనియన్ సమోసాకి చాలా పల్చగా చేయాల్సి ఉంటుంది, కానీ ఇక్కడ ఆలు సమోసాలకైతే కొంచెం మనకి చపాతీ చేసే దాని మీద కొంచెం తగ్గించి మందంగా అయితే మీరు చేసుకోవాలి. ఇలాగ అన్నిటిని కూడా ఇదే విధంగా పొడిపిండి చల్లుకుంటూ వీటిని ఓవెల్ షేప్ వచ్చే విధంగా ఇలాగైతే ప్రెస్ చేసుకోండి. థిక్నెస్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుందండి, ఎక్కువ పలచగా ఉండాల్సిన అవసరం లేదు. ఇలాగ తయారు చేసుకున్న తర్వాత ఒక షీట్ని తీసుకొని మిడిల్కి కట్ చేయండి నైఫ్ తోటి. ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసిన ఒక హాఫ్ని ఇలాగ చేతిలో పెట్టేసుకొని ఆ అంచులకు వెంట అంటే చుట్టూరు కూడా ఇలాగ నార్మల్ వాటర్ అండి ఇలాగ తడి అప్లై చేయండి లైట్గా.
ఇలా అప్లై చేసేసి మిడిల్కి ఒక ఇలాగ మధ్యలోకి వచ్చే విధంగా ఫోల్డ్ చేసేసి పైన కూడా ఒకసారి ప్రెస్ చేయండి, స్టఫింగ్ బయటకు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలాగ ఓపెన్ చేసేసి ఇలాగ పాకెట్ లాగా వచ్చింది కదా, ఇప్పుడు ఇందులోకి అయితే మనము స్టఫింగ్ని పెట్టుకోవాలి. మీరు చేసే సైజుని బట్టి అయితే స్టఫింగ్ పెట్టుకోండి, మరీ ఎక్కువ పెట్టకండి. ఇలాగ పెట్టేసుకొని పైన ఆ 2 లేయర్స్ని కూడా ఈ విధంగా క్లోజ్ చేయండి. మనం వాటర్ని అప్లై చేసాం కాబట్టి చక్కగా అంటుకుపోతాయండి. కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి. చాలా ఈజీ అండి ఈ సమోసా చేయటం అయితే. నార్మల్ ఆనియన్ సమోసా కంటే ఈ సమోసా చాలా ఈజీగా మనము ఇలాగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ అయితే మీడియం హీట్లో ఉండాలండి. మీడియం హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకొని మీరు వేసిన ఆయిల్ని బట్టి అయితే ఇందులోకి సమోసాలను వేసుకోండి. వేసిన సమోసా కంప్లీట్గా మునిగే విధంగా ఉండాలి. ఇవి వేగడానికి కూడా కొంచెం టైం పడుతుందండి. నిదానంగా వేయించుకుంటేనే మనకి చక్కగా క్రిస్పీగా కరిగిపోతూ చక్కగా వస్తాయి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోండి. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి ఆలు సమోసా. బయట మనం బేకరీలో షాప్స్లో తెచ్చుకుంటూ ఉంటాం కదా, సేమ్ అదే టేస్ట్తో వస్తాయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ సమోసాలను. మీరు ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇలా అన్నిటిని కూడా ఇదే విధంగా నిదానంగా అయితే ఫ్రై చేసుకోండి. 10 to 15 minutes వరకు టైం అయితే పడుతుందండి. లాస్ట్లో ఈ విధంగా పచ్చిమిర్చిని హాఫ్కి అంటే మధ్యలో ఇలాగ చాకుతోటి ఇలా మధ్యలో ఒక లైన్గా పెట్టేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకొని ఇలాగ కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి ఆలు సమోసా. ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.